जन्म जयंती मनाई गई।
మన దేశ ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రధానిగా మూడవసారి పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత నిర్వహిస్తున్న మొట్టమొదటి మన్ కీ బాత్ కార్యక్రమం
इस अवसर पर तुर्कमेनिस्तान के राष्ट्रीय भाई बहनों की संख्या भी करीब छह हजार। उन सबको अपनी विरासत पर बहुत गर्व है।
యాభై తొమ్మిదవ డివిజన్ సుష్మా స్వరాజ్ చౌరస్తాలో ఈరోజు టీవీ ద్వారా వీక్షించడం జరిగింది.
एक जून को इन सब ने इंडियन अराइवल डे को जिस धूमधाम से मनाया, उससे उनकी ये भावना साफ झलकती है।
ఈ కార్యక్రమం బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు రెడ్డెడ్డి శ్రీనివాస్ బాలు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ యాదవ్ మరియు నరహరి లక్ష్మారెడ్డి గారు హాజరైనారు.
दुनिया भर में भारतीय विरासत और संस्कृति का जब ऐसा विस्तार दिखता है तो हर भारतीय को गर्व होता है।
ఈ కార్యక్రమం అనంతరం డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ సందర్భంగా గత వారం రోజులుగా బూతు స్థాయిలో కొన్ని కార్యక్రమాలు నిర్వహించుటకు రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు సుష్మా స్వరాజ్ చౌరస్తాలో మరియు బూత్ నంబర్ నూట అరవై రెండు, నూట అరవై మూడు, నూట అరవై నాలుగు మరియు నూట అరవై ఆరు బూత్లలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
साथियों, इस महीने पूरी दुनिया दसवें योग दिवस पर एक करोड़ के नाम अभूतपूर्व रिस्पांस अमृत महोत्सव के दौरान देश साठ से ज्यादा अमृत सरोवर भी बनाए गए।
ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి ఎన్ఎం ప్రకాష్, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు వరాల జ్యోతి మరియు డివిజన్ బీజేపీ నాయకులు దయ్యాల కరుణాకర్, ఒల్లెం సంజీవ్ కుమార్, దయ్యాల అశోక్ కుమార్, పరకాల ఆంజనేయులు, దయ్యాల మల్లేశం, దయ్యాల సంజీవ్ కుమార్ మరియు డివిజన్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
और मैंने ऐसे ही के नाम पर पैर मन की बात में आज मैं अपने खास तरह के छाते के बारे में ये छाते तैयार होते हैं, समुदाय के बीच बहुत लोकप्रिय है। मुझे तो यहां तक बताया गया है कि कुवैत के स्थानीय लोग भी इसमें खूब दिलचस्पी ले रहे हैं। मैं कुवैत की सरकार और वहां के लोगों का हृदय से धन्यवाद करता हूं, जिन्होंने।
ఈరోజు భారతీయ జనతా పార్టీ యాభై తొమ్మిదవ డివిజను రెడ్డెడ్డి శ్రీనివాస్ అలియాస్ బాలు వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ బూతు సెంటర్లో మన్ కీ బాత్ కార్యక్రమం వీక్షించడం జరిగింది సుష్మా స్వరాజ్ చౌరస్తాలో. ఇది ప్ర ప్రథమంగా మూడవసారి భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు పదవి బాధ్యతలు చేపట్టినాక మొట్టమొదటి మన్ కీ బాత్ కార్యక్రమం ఇది. ఈ యొక్క కార్యక్రమాన్ని యావత్ ప్రజానీకం అందరూ కూడా ఈరోజు ఈ మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా చాలామంది విఘ్నులను చేసే కార్యక్రమం ఇది. ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమం చిన్న పిల్లల నుండి మొదలుకొని ఇలా ఎనభై ఏళ్ళ వృద్ధుల వరకు ఇలా ప్రతి సమస్య మీద, ఆరోగ్యపరమైన సమస్య నుంచి మొదలుకొని ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలలో మౌలిక సదుపాయాలు ఎట్లా కల్పిస్తుంది కేంద్ర ప్రభుత్వం, పట్టణ ప్రాంతాలలో ఏ విధంగా చేస్తుంది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఏమేం కార్యక్రమాలు చేస్తున్నాం, రేపు ఫ్యూచర్లో ఈ ఏం కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అనేది సలహాలు సూచనలు తీసుకుంటూ గౌరవ ప్రధాని గారు ఇలా మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ఇలా ప్రజలకు తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వడం జరిగింది.
ఒకసారి మన గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు తిరిగి ఎన్ని ఎన్నికైన సందర్భంగా ఈరోజు యాభై తొమ్మిదో డివిజన్ సుష్మా స్వరాజ్ చౌరస్తాలో మన్ కీ బాత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. రెడ్డి శ్రీనివాస్, బీజేపీ జిల్లా కార్యదర్శి.
సో నాన్న మరి ఎట్లనే
శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివాన్ కార్యక్రమంలో భాగంగా గత వారం రోజుల నుండి చెట్లు నాటే కార్యక్రమం ప్రతి బూత్ స్థాయిలో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన్ కీ బాత్ అనంతరం యాభై తొమ్మిదవ డివిజన్ సుష్మా స్వరాజ్ చౌరస్తాలో ఈ మొక్కలు నాటే కార్యక్రమంతో పాటు నూట అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఆరు బూతులలో కూడా ఈ కార్యక్రమం గత వారం రోజుల నుండి నిర్వహించడం జరిగింది. ఈ దానిలో భాగంగానే ఈరోజు సుష్మా స్వరాజ్ చౌరస్తాలో ఈ మొక్క నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. శ్యామప్రకాష్ ముఖర్జీ గారి బలిదానాలు బలిదానాలు జరిగిన వారం రోజుల్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. బీజేపీ జిల్లా కార్యవర్గ రెడ్డి శ్రీనివాస్.